నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, చుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగా.
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దివారాత్రములు కంటి పాపవలే కాచి, దివారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. స్తుతి స్తోత్రం చెల్లింతుము.
ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. రండి, ప్రభుతో ప్రారంభం. అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానముల ఆధ్యాత్మిక ప్రయాణములు దేవుని వాక్యములో పారవశ్యం పొందుతూ, దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ, ఆ వాక్యపు వెలుగులో మన జీవితాన్ని సరిపోల్చుకుంటూ, దేవునికి ఇష్టమైన రీతిగా సమర్పించబడాలని కోరుకుంటూ, ఆయనే స్వయంగా తన భక్తుని జీవితం ద్వారా మనతో మాట్లాడుతుండగా ఆలకిద్దాం, అన్వయించుకుందాం, అనుసరిద్దాం. రండి, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నా. నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా నీ దివ్యమైన ఆధ్యాత్మిక సత్యములు మా జీవితాలకు అన్వయింపచేయమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం 51వ కీర్తన 14వ వచనం. 51వ కీర్తన 14వ వచనం. దేవా, నా రక్షణకర్తయగు దేవా, రక్తాపరాధములో నుండి నన్ను విడిపించుము, అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును. 15వ వచనం కూడా గమనిస్తే, ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచినట్లు నా పెదవులు తెరువుము. సో నిన్నటి దినము 12వ వచనం, అదేవిధంగా 13వ వచనం కొంత మనం ధ్యానం చేశాం. మరి ఈ నేపథ్యంలో నా జీవితంలో నీవు కలగచేసిన మార్పు, నా జీవితమే ఒక సాక్ష్యముగా, నా జీవితమే ఒక సువార్తగా, నా జీవితం ద్వారా నిన్ను ప్రకటించేవానిగా నా జీవితంలో ఒక ఆశ్చర్యక్రియను జరిగించు, నాకు మరలా నూతన జీవితాన్ని అనుగ్రహించు, నూతన హృదయాన్ని అనుగ్రహించు అంటూ విలపించిన విజ్ఞాపనను మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ నేపథ్యంలో ఈ క్రమంలోనే మరొక అంశాన్ని దావీదు రాస్తున్నాడు. నేను నిన్న కూడా చెప్పాను, దావీదు నేను పాపము చేసింది అని ఒక మాట మాత్రమే కాకుండా ఆ పాపము చేసిన ఆ విషయాన్ని ఏ రీతిగా దేవుని సన్నిధిలో మరి పెనుగులాడి ఒప్పుకొని ఒప్పుకొని క్రొత్త మనసు కొరకు, క్రొత్త జీవితం కొరకు, క్రొత్త ప్రారంభం కొరకు ఏ రీతిగా దావీదు మరి పెనుగులాడాడో ఆ విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆ క్రమంలోనే మరొక అంశాన్ని ఇక్కడ, దేవా నా రక్షణకర్తయగు దేవా, అనగా you are the only saviour to me. దేవా నా రక్షణకర్తయగు దేవా, నా రక్షణకు కారణము నీవు, రక్షణకు కర్తవు నీవు, రక్షణకు మూలము నీవు, నీవు తప్ప నన్ను రక్షించువాడవు మరొకరు లేరు. సో ఆ రెండవ మాట ఏంటంటే రక్తాపరాధం నుంచి నన్ను విడిపించుము, అనగా నన్ను విడిపించగలిగిన వాడవు నీవు మాత్రమే. రక్తాపరాధం నుంచి నన్ను విడిపించువాడవు నీవు మాత్రమే. సో బత్షెబ విషయంలో పాపం చేయడం మాత్రమే కాకుండా ఆయన మరి ఊరియాని చంపించడం, హత్య చేయడం, ఒక విధంగా చెప్పాలంటే సైన్యంలో ముందుంచి ఒక కుట్ర పన్ని హత్య చేయించి, చిన్న విషయం కాదండి దావీదు చేసింది. అందుకే దావీదు ఇంతగా దేవుణ్ణి పెనుగులాడి పశ్చాత్తాపడి విలపించడానికి గల కారణం ఏంటంటే దావీదు చేసిన ఆ క్రియ సర్వసాధారణమైన క్రియ కాదు. అందులో దావీదు లాంటి వ్యక్తి, దేవుని చేత స్వయంగా నేను కోరుకున్నవాడు ఇతడే అని చెప్పబడ్డ వ్యక్తి, ఆ వ్యక్తి జీవితంలో దేవుడు తన మీద ఉంచిన నమ్మకత్వాన్ని టోటల్గా వమ్ము చేసిన అనుభవం పరిశుద్ధ గ్రంథంలో ఏది ఇక్కడ విడిచిపెట్టలేదండి. భక్తులు చేసిన అనేక అద్భుతమైన క్రియలు మనకు విలికించబడ్డాయి. వారి వారి జీవిత లోపాలు కూడా మనకు అందించబడ్డాయి. ఆ లోపాలు కూడా, ఎందుకంటే ఆ లోపాలు వారు ఏ రీతిగా సరిచేసుకోవడానికి దేవుని పాదాలు పట్టుకున్నారో ఆ విషయాలు మనకు తెలియచేస్తూ అవి మనకు సాక్ష్యాలుగా, సాదృశ్యాలుగా ఉన్నాయి. మనం కూడా అటువంటి లోపాలు, అటువంటి పాపాలు చేసినప్పుడు ఏ రీతిగా పశ్చాత్తాపడాలో ఆ విషయాన్ని కూడా మనకు తెలియచేయబడ్డాయి. సో దేవా నా రక్షణకర్తకు దేవా అంటూ విలపిస్తాడు.
సో దావీదు ఎటువంటి పాపంలో కూరుకొని పోయి ఉన్నాడో ఒకవేళ ఎగ్జాంపుల్గా చెప్పాల్సి వస్తే దావీదు ఆనాటి ఆ స్థితిని ఒకసారి చెప్పాల్సి వస్తే 40వ కీర్తన ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. 40వ కీర్తన మొదటి పాడు. 40వ కీర్తన. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుని ఉంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. So I'm waiting, I'm waiting. యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకొని ఉంటిని, సహనముతో కనిపెట్టుకొని ఉంటిని. ఆ సహనముతో కనిపెట్టుకున్న ఆ అనుభవం గురించి రాస్తూ, మరి నేను ఎక్కడ ఉన్నాను అంటే నాశనకరమైన గుంటలో నేనున్నాను, జిగటగల దొంగ ఊబిలో నేనున్నాను. But I'm still waiting, waiting before the Lord. దేవుని కొరకు కనిపెట్టుకున్నాను. అనగా ఆ నాశనకరమైన గుంట నన్ను ఆ నాశనం వైపుకు తీసుకుని పోతుంది. జిగటగల ఊబి నన్ను క్షణక్షణము లోపలికి లాక్కుని పోతుంది. ఎందుకంటే నేను చేసిన పాపము కానీ, ఆ రక్తాపరాధము కానీ, దాని ద్వారా కలిగే ఆ మరణము కానీ, తదుపరి జరగబోయే ఆ నరకపు అనుభవాలు కానీ, ఇవన్నీ కూడా నా కళ్ళ ఎదుట కనబడుతున్నాయి. The consequences, the results, నేను చేసిన దానికి ప్రతిఫలము నా ఎదురుగా కనబడుతుంది. నేను కూరుకొని పోతున్నాను, జిగటగల దొంగ ఊబిలో కూరుకొని పోతున్నాను. బట్ స్టిల్ నేను సహనముతో కనిపెట్టుకుని ఉన్నాను. ఆ సహనముతో కనిపెట్టుకున్నప్పుడు అక్కడ రాయబడ్డ మాట మరి అదే విషయంలో, ఆయన నన్ను పైకెత్తెను, జిగటగల దొంగ ఊబి నుంచి నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను, తనకు స్తోత్ర రూపము కొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను. అనేకులు దాన్ని చూచి యెహోవాయందు భయభక్తులు కలిగి నమ్మకం ఉంచిరి అనేకులు. సో ఆ జిగటకు ఊబిలో కూరుకొని పోయిన నన్ను నేను ప్రార్థించగా, విలపించి విజ్ఞాపన చేయగా ఆ దేవుడు ఏం చేశాడంటే నా చేయి పట్టుకొని జారి పడకుండా బండ మీద నా అడుగులు స్థిరపరిచాడు. బండ మీద నా అడుగులు స్థిరపరిచాడు. నా స్థితి ఏంటంటే ఊబిలో ఉన్నాను, జిగటగల దొంగ ఊబి. అది దొంగ ఊబి. ఎటువంటి దొంగ ఊబి అంటే అది నన్ను లాక్కొని పోతుంది, లాక్కొని పోతుంది. అటువంటి ఊబిలో నేనున్నాను. కానీ నా దేవుణ్ణి ప్రార్థించగా దేవుడు ఏం చేశాడంటే నా చేయి పట్టుకొని ఊబిలోంచి పైకి తీసుకుని వచ్చి, నేను ఈ మధ్య ఒకసారి చెప్పాను, శిరస్సు వరకు, శిరస్సు వరకు నీవు ఊబిలో కూరుకొని పోయినప్పటికీ కూడా నీవు విజ్ఞాపన చేస్తే ఆయన చేయి నీ చేయిని పట్టుకొని పైకి లేపుతుంది.
నీవు నీ పాపములు ఒప్పుకొని దేవుని వైపు తిరిగినప్పుడు, దేవుని ఎదుట పశ్చాత్తాపంతో విలపించినప్పుడు, దేవుని సహాయాన్ని కోరుకున్నప్పుడు ఆయన ఆ ఊబిలోంచి పైకి లేపి తిరిగి జారి పడకుండా బండ మీద స్థిరపరుస్తాడు. తిరిగి జారి పడకుండా, తిరిగి పాపంలో పడకుండా, తిరిగి శోధనలో పడకుండా, తిరిగి తప్పిపోకుండా, జారి పడిపోకుండా ఆయన బండ మీద స్థిరపరుస్తాడు. నా అడుగులు స్థిరపరుస్తాడు అంట. ఆ అడుగులు స్థిరపరుస్తాడు. సో చాలా చక్కని భావన ఇక్కడ మనకు కనపడుతుంది. సో అప్పుడు తనకు స్తోత్ర రూపముకు కొత్త గీతము నేను నా నోట వస్తుంది. So I'm going to sing a new song, a new song. దేవుని స్తుతిస్తూ కొత్త కీర్తన పాడతారు. ఆ పాట విన్న వెంటనే అనేకులు అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. అనేకులు. సో 51వ కీర్తన కూడా అదే మాటలు, రక్తాపరాధం నుంచి నన్ను విడిపించుము, అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును, నా నోరు ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపడినట్టు నా పెదవులు తెరువుము. I want to sing a new song, a song of new experience, a song of new birth. నూతన జన్మ, నూతన జీవిత సాక్ష్యాన్ని నేను సంగీత రూపంలో నేను వినిపిస్తాను. రీసెంట్గా నేను చెప్పాను కదండి, పురుషోత్తం చౌదరి గారి సాక్ష్యపు గీతిక యెహోవా నా మొరలు ఆలించెను, ఏ న్యూ సాంగ్. ఆయన రాసిన అనేకమైన కీర్తనలు ఆ కీర్తనలోని భావము కానీ, భావ వ్యక్తీకరణ కానీ, మరి ఆ కీర్తనకారుడు మరి విలపించిన పశ్చాత్తాపం కానీ, ఏ డిఫరెంట్ సాంగ్. అంతకుముందు రాసిన కీర్తనలన్నిటి కూడా ఇది భిన్నమైన కీర్తన, ఒక శ్రేష్టమైన కీర్తన. అందుకే తనకు స్తోత్ర రూపమగు కొత్త గీతమును నా నోట ఉంచును అంటూ 40వ కీర్తన చెప్తూ ఇక్కడ అంటాడు, నీవు నా జీవితంలో చేసిన అద్భుతాన్ని బట్టి నా నాలుక నీ నీతిని బట్టి ఉత్సాహధ్వని చేయును. ప్రభువా, ఎప్పుడంటే రక్తాపరాధం నుంచి నన్ను విడిపించినప్పుడు, రక్తాపరాధం నుంచి నన్ను విడిపించినప్పుడు. 9వ కీర్తనలో కూడా ఈ మాట మనకు కనబడుతుంది. ఒకసారి గమనిద్దాం. 9వ కీర్తనలో 12వ వచనం, ఆయన దానికి ముందుగా ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురం చేయుడి, ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకును, వారి మొరను ఆయన మరువడు. అనగా తీర్పు ప్రత్యక్షతలో వారి రక్తాపరాధమును జ్ఞాపకం చేసుకున్నప్పుడు, అనగా వారు చేసిన క్రియను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఒకవేళ దావీదు సాక్ష్యానికి లేకపోతే దావీదు జీవిత సాక్ష్యానికి మనం సాదృశ్యంగా తీసుకుంటే, దావీదు బత్షెబా విషయంలో కానీ ఊరియా విషయంలో కానీ చేసిన ఆ రక్తాపరాధమును దేవుడు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ కీర్తనకారుడు అంటాడు, ఆయన వారి మొరను మరువడు.
అనగా ఆ రక్తాపరాధాన్ని మాత్రమే కాదు, ఆ రక్తాపరాధం పట్ల కలిగిన పశ్చాత్తాపాన్ని కానీ ప్రార్థన కానీ ఆయన మరవడు. అందుకే ఆ పై భాగంలో ఏమంటాడంటే ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురము చేయుడి అంటాడు. సో రక్తాపరాధం అనేది దేవుడు అనగా దేవుడు మనిషి జీవితంలో చూడకూడని ఒక అంశం. అందుకే కయీను విషయంలో నీ తమ్ముడు ఎక్కడున్నాడు అడుగుతాడు. హేబెలు రక్తము మొరపెట్టింది దేవునికి. నేను నా తమ్ముడికి కావలివాడినా అన్న మాట అని తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాను, కానీ దేవుని కనుదృష్టి నుంచి తప్పించుకోగలగా. So God questions. కాబట్టి ఇక్కడ రాయబడ్డ మాటనే, రక్తాపరాధం గురించి నీవు విచారణ చేసే ఆ సమయంలో ప్రభా నేను పెట్టిన మొరను నీవు మర్చిపోవు. చక్కని మాట. అలాగే మనము చేసిన పాప దోష క్రియలను బట్టి అపరాధాన్ని, లేకపోతే అపరాధం ద్వారా కలిగే అపరాధ రుసుములు చెల్లించవలసిన, లేకపోతే ఆ శిక్షను పొందవలసిన స్థితిగతుల మధ్య ఆ శిక్షను పొందటానికి మనము తీర్పు తీర్చబడే అనుభవాల మధ్య దేవుడు ఆ రక్తాపరాధాన్ని మాత్రమే కాదు, దాని విషయంలో నేను చేసిన విజ్ఞాపన, మొరను, పశ్చాత్తాపాన్ని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. యెషయా గ్రంథం ఒకసారి తెరుద్దాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 16వ వచనం. మిమ్మును కడుక్కొనుడి, శుద్ధి చేసుకునుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించుడి, కీడు చేయుట మానుడి, మేలు చేయుట నేర్చుకునుడి, న్యాయమును జాగ్రత్తగా విచారించుడి, హింసించబడు వారిని గురించి విడిపించుడి, తండ్రి లేని వారికి న్యాయం తీర్చుడి, విధవరాలి పక్షమున వాదించుడి. యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాము. మీ పాపములు రక్తములే ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లవగును. మీ పాపములు రక్తములే ఎర్రనివైనను హిమము వలె తెల్లవుగా చేస్తాను. మన రక్తాపరాధం నుంచి తప్పించి, అందుకే దావీదు ముందుగా ప్రార్థన చేస్తాడు కదండి ఆ 7వ వచనంలో, హిస్సోపుతో నేను పవిత్రుడగినట్లుగా హిస్సోపుతో నా పాపము పరిహరించుము, హిమము కంటే నేను తెల్లగా ఉన్నట్లు నీవు నన్ను కడుగుము అంటాడు. సో నా జీవితం అంతా రక్తమయం, ఎటు చూసినా ఎర్రటి రక్తమయం నాది. అటువంటి పాప సంబంధమైన జీవిత అనుభవాల మధ్య ఆ 40 కీర్తన నేపథ్యం చూస్తే ఆ జిగటగల దొంగ ఊబిలో కూరుకొని ఒళ్ళంతా బురదే, ఒళ్ళంతా మురికే, ఎక్కడ చూసినా కానీ ఆ పవిత్రత లేదు, తెలుపు లేదు. కానీ హిమము కంటే తెల్లగా ఉన్నట్టుగా నీవు నన్ను పవిత్రపరచమంటాడు. సో దేవుడు పాపాన్ని ఎంతగా సహించడో అది అంతే ఇదిగా పాపి పాప క్షమాపణ పొందుటకు పశ్చాత్తాపడ్డప్పుడు అంతగానే ఆయన క్షమిస్తాడు. పాపాన్ని సహించని దేవుడు పశ్చాత్తాపడితే పాపిని అంగీకరిస్తాడు. సో దావీదు జీవితంలో అంగీకరించబడ్డానికి గల కారణం, తాను తప్పు చేసిన మాట వాస్తవమే, పాపం చేసిన మాట వాస్తవమే, రక్తాపరాధం చేసిన మాట వాస్తవమే. కానీ వాటన్నిటినీ ఒప్పుకొని ప్రభువా నేను శిక్షకు పాత్రుని, కానీ నన్ను కరుణించయ్యా, నన్ను క్షమించయ్యా, నా జీవితంలో నా పాపములు క్షమించి నూతన జీవిత అనుభవాన్ని, నూతన జన్మ అనుభవాన్ని నాకు అనుగ్రహిస్తే నేను నా జీవితం ద్వారా ఒక సాక్షిగా నిలబడతానయ్యా. ఆ సాక్ష్యం ద్వారా అనేక మందిని నీ వైపుకు మారుస్తానయ్యా, అనేక మంది పాపులు నీ తట్టు తిరుగుతారయ్యా. కాబట్టి రక్తాపరాధం నుంచి నన్ను విడిపించుము, నా నాలుక నీ నీతిని గురించి ఉత్సాహగానము చేయును. ప్రభువా నా నోరు నీ స్తుతిని ప్రచురపరిచినట్లుగా నా పెదవులు తెరువు అంటాడు. నా నోరు నిన్ను స్తుతించాలి, నిన్ను ఘనపరచాలి, ఉత్సాహ గీతం నేను ఆలపించాలి. నా చుట్టూ ఉన్నారు ఏమైంది అని అడిగినప్పుడు వారికి నా జీవితాన్ని సాక్ష్యంగా పంచుకుంటాను. అప్పుడు వారు కూడా నీ తట్టు మరులుతారు. ప్రభువా నన్ను ఒక సాక్షిగా మార్చుకో ప్రభువా. నా జీవితము ఒక సాదృశ్యంగా నీ ప్రేమకు, నీ కరుణకు, నీ క్షమాపణకు ఒక సాదృశ్యంగా నా జీవితాన్ని ఒక తెరిచిన పుస్తకం వలె అందరి ముందు నేను ఉంచుతాను ప్రభువా. ఆ మార్పు నాలో కలిగించు. ఆ మార్పు నా ద్వారా ప్రకటించబడుతుంది. ఆ ప్రకటనలో ఆ మార్పు కలిగించిన నీవు ప్రదర్శించబడతావు. అందరూ నాలో క్రీస్తును చూడ ఆత్మతో నన్ను నింపుము దేవా. నీలో నాలో నిజమైన పశ్చాత్తాపం ఉన్నట్లయితే నీలో నాలో కలిగిన ఆ మార్పు నీ చుట్టూండే ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. వారిని కూడా నిన్ను మార్చిన ప్రభు వైపుకు ఆకర్షింపచేస్తుంది. బోధించడం అంటే కేవలము వాక్యంలోంచే కాదండి, మన జీవితం ద్వారా కూడా, మన సాక్ష్యం ద్వారా కూడా క్రీస్తును అనేక మందికి అందించవచ్చు, ప్రకటించవచ్చు. ప్రత్యేకించి నేటి కాలంలో బహిరంగ సువార్తకు అవరోధాలు కలిగిన అనుభవాల మధ్య నీవు నేను సాక్షిగా నిలబడి, నీవు నేను సువార్తగా మార్చబడి, నీ జీవితం నా జీవితం ద్వారా క్రీస్తును ప్రకటింపచేస్తే దాన్ని ఎవరూ ఆపలేరు, ఎవరూ ఆపలేరు. నేటి కాలంలో క్రీస్తును ప్రకటించడానికి సువార్తికులు మన జీవిత సాక్ష్యాలే. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుగ్రహించిన దీవెనకర అనుభవాలను బట్టి స్తుతులు చెల్లిస్తూ, ఆరు ప్రభ, మా జీవితాలే సాక్ష్యాలుగా సాదృశ్యాలుగా ఉండాలి అన్నది నీ భావన కనుక దాని కొరకు నా జీవితంలో చేసిన మార్పు, నా జీవితంలో జరిగించిన అద్భుత కార్యాలు, నాకు అనుగ్రహించిన పాప క్షమాపణ, నూతన జీవిత, నూతన జన్మ ఆనందం ఇతరులకు సాదృశ్యంగా సాక్ష్యంగా వినిపించబట్టకు, ప్రదర్శించబట్టకు, ప్రకటించబట్టకు నన్ను వాడుకోమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు, వారి జీవిత సాక్ష్యాలకు, సాదృశ్యాలకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.